Hello అందరికీ, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి మన రెసిపీ పచ్చి కొబ్బరితో స్వీట్, అదే coconut barfi అండి. చాలా చాలా సింపుల్, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా పూజలో ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, ఆ కొబ్బరి మిగిలిపోతే ఎక్కువగా పచ్చళ్ళు అవి పెట్టుకుంటాము. దానికి బదులుగా ఈ బర్ఫీ చేసుకోండి, చాలా చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో మిల్క్ని వేసుకుందాము. ముందు మిల్క్ని హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ రాగానే ఫ్లేమ్ తగ్గించేసేయాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. కాస్త బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు అందులో పంచదారని యాడ్ చేసుకోండి. పంచదారని బాగా కరిగిచ్చేయాలి. అలా గరిటెతో కలుపుతూ పంచదార కరిగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుముని వేసుకుందాము. ఇదిగోండి, నేను మిక్సీలో వేసి కొబ్బరిని తురుముగా చేసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసేసాక బాగా కలిపేసుకోవాలి. మరి కాసేపు కుక్ చేసుకోవాలి. కాస్త చిక్కబడుతుంది. కలుపుతూనే ఉండాలి, కలపడం మాత్రం ఆపకూడదు. కలుపుతూ ఉన్న తర్వాత మరి కాస్త చిక్కబడినాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. మిల్క్ పౌడర్ని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు ఇలాచీ పొడి, అలానే ఒక స్పూన్ వరకు ఘీ యాడ్ చేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారనివ్వాలి, మరి కాస్త చిక్కబడుతుంది. ఆఫ్ చేసుకున్నా కూడా కాసేపు కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి ఘీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత ఆ మిక్చర్ని ప్లేట్లో వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగానే మనం డ్రై ఫ్రూట్స్ని, కాజు, పిస్తా, బాదాంని కట్ చేసి పెట్టుకోవాలి. అవి వాటిపైన స్ప్రింకిల్ చేసేసి ఇప్పుడు నైఫ్తో స్క్వేర్ షేప్లోనో డైమండ్ షేప్లోనో మనకి నచ్చే షేప్లో ఇలా కట్ చేసుకుంటే అంతే అండి, yummy barfi ready. Thank you for.